మీ జాతకంలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకోవాలి అనుకుంటే ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ ఈ నెంబర్కి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam YouTube ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా చంద్రుడు రాశితో కానీ లగ్నంతో కానీ స్థానంతో కానీ సంబంధం లేకుండా తులారాశిలో ఉండి మీకు చంద్రమహాదశ పది సంవత్సరాలు జరిగితే ఆ పది సంవత్సరాల చంద్రమహాదశ కలిసి వస్తుందా, కలిసి రాదా? కలిసి వస్తే ఏ విషయాల్లో కలిసి వస్తుంది, కలిసి రాకపోతే ఏ విషయాల్లో కలిసి రాదు, ఎందుకు కలిసి రాదు? చంద్రమహాదశ ఎప్పుడు కలిసి వస్తుందంటే శుక్రుడి ఇంట్లో చంద్రుడు తులారాశిలో ఉన్నప్పుడు ఖచ్చితంగా చంద్రమహాదశ కలిసి వస్తుంది. కానీ ఇక్కడ చంద్రుడు పూర్ణచంద్రుడు అవ్వాలి. పూర్ణచంద్రుడు అని చంద్రుడిని ఎప్పుడు పిలుస్తారంటే ఇక్కడ పౌర్ణమి నుంచి అమావాస్యకు ఒక నాలుగు రోజుల ముందు వరకు పూర్ణచంద్రుడు అని పిలుస్తారనమాట. అంటే ఏంటంటే అమావాస్య ఏమో నాలుగు రోజుల ముందు అంటే దశమి నుంచి అమావాస్య పాడ్యమి ఈ ఐదు రోజులు కూడా క్షీణచంద్రుడి కింద పిలుస్తారనమాట. ఈ టైంలో పుట్టిన వాళ్ళకి చంద్రమహాదశ విపరీతమైన ఇబ్బందులు తెచ్చే అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఈ అమావాస్య పౌర్ణమి తర్వాత అమావాస్య తర్వాత నుంచి మళ్ళీ అమావాస్య నాలుగు రోజులు ఉంది, ఆ రోజు వరకు పుట్టిన వాళ్ళకి పూర్ణచంద్రుడి కింద పిలుస్తారు. చాలా వరకు వాళ్ళకి చంద్రమహాదశలో మంచి ఫలితాలు వస్తాయన్నమాట. ఏది ఏమైనప్పటికీ కూడా తులారాశి శుక్రుడి ఇంట్లో చంద్రుడు ఉన్నప్పుడు మంచి ఫలితాలు ఎక్కువ శాతం పూర్ణచంద్రుడు ఉన్నప్పుడు వచ్చే అవకాశం ఉంటుంది. ఆర్థిక అభివృద్ధి ఉంటుంది, మ్యారేజెస్ కుదిరే అవకాశం ఉంటుంది, మీరు అనుకున్న వ్యక్తులతో ప్రేమ, పెళ్ళి ఇవన్నీ కూడా సాగే అవకాశం ఉంటుంది. లైఫ్ అనేది చక్కటి ఎంజాయ్మెంట్ మోడ్లో వెళ్ళే అవకాశం ఉంటుంది. ఏ వయసులో ఉన్నప్పటికీ కూడా కష్టం కష్టమే, సుఖం సుఖమే అన్నట్టుగా లైఫ్ జర్నీ స్టార్ట్ చేసే అవకాశం ఉంటుంది. అంటే ఏంటంటే ఒక వ్యక్తి వారంలో ఐదు రోజులు బాగా కష్టపడడం, రెండు రోజులు ట్రిప్కి అటు వెళ్ళడం ఉంటుంది, ఫ్యామిలీతో కూడా ఎంజాయ్ చేయడం ఉంటుంది, పరిపూర్ణమైన సంసార జీవితాన్ని కూడా ఎక్కువగా ఎంజాయ్ చేసే అవకాశం ఉంటుంది. ఇలా చంద్రుడు శుక్రుడు ఇంట్లో ఉండి ఇది కనుక ఒక పాతిక సంవత్సరం ఇరవై సంవత్సరాలు పాతిక సంవత్సరాలు ఈ మధ్యలో వస్తే మాత్రం చాలా చక్కటి ఆనందాలను ఇతను సంతృప్తి ప్రకారంగా అనుభవించే అవకాశం కూడా ఉంటుందన్నమాట. ఇక శత్రువుల మీద పగ తీర్చుకోవడం కానీ, శత్రువులకు సంబంధించిన పీడను విరగ విరగ విరగదీసుకో విరగదీసుకోవడానికి కానీ ఈ దశ ఎంతగానో ఉపయోగపడుతుందన్నమాట. ఎవ్వరూ కూడా మీకు ఎదురు చెప్పకుండా చేస్తారు. ఏదైనా సరే మీరు అనుకున్నట్లుగా సాధించే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. తులారాశిలో ఉన్న పూర్ణచంద్రుడు ఎక్కువ శాతం మంచి ఆనందాన్ని మనసుకు ఇస్తాడు. ఎక్కువ మంది స్నేహితులతో గడపడం, అది పాజిటివ్గా ఉండి నెగిటివ్గా ఉండి విహారయాత్రలకు వెళ్ళడం, ఎంజాయ్మెంట్ టూర్లు వేయడం, పబ్బలకి టూర్లు వీటికి వెళ్ళడం, నచ్చినట్టుగా బతకడం, తల్లిదండ్రుల నుంచి కూడా కొంతవరకు ఆస్తులు డబ్బుకి లోటు లేకుండా ఉండడం అనేది ఈ చంద్రమహాదశలో జరిగే అవకాశం ఉంటుంది. మీరు ఎంత అంటే అంత వాళ్ళు ఇవ్వడం, మీకు నచ్చినట్టుగా కారు కొనిపెట్టడం, బైక్ కొనిపెట్టడం, మీకు కావాల్సినవన్నీ కూడా ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది. ఏ వయసులో ఉన్న వాళ్ళకైనా సరే చంద్రుడు తులారాశిలో ఉండి ఈ పది సంవత్సరాల చంద్రమహాదశ నడుస్తున్నట్లయితే అధికారపరంగా వృత్తి ఉద్యోగాల్లోనూ, ఈ ఈ ఎంటర్టైన్మెంట్ రంగంలోను, మూవీస్లోను, సీరియల్స్లోను, లేకపోతే యూట్యూబ్లోను వీటిలోను బాగా ఫేమస్ అయ్యే అవకాశం కూడా ఉంటుందన్నమాట. అలాగే ముఖ్యంగా శుక్రుడింట్లో చంద్రుడు ఉన్నప్పుడు మనసుకి సంతోషాలు బాగా కోరుకునే అవకాశం ఉంటుందన్నమాట. నచ్చిన వ్యక్తులు ఎక్కువసేపు మాట్లాడాలి, వాళ్ళతో ఎక్కువ టైం స్పెండ్ చేయాలనేది ఎక్కువగా ఉంటుంది. ఒకవేళ చంద్రుడు క్షీణచంద్రుడు అయితే మాత్రం ఈ కారణాలతో, ఈ చిన్న చిన్న కారణాలతో భర్త బిజీగా ఉండడం, లేకపోతే భార్య బిజీగా ఉండడం, వాళ్ళ పరిస్థితిని అర్థం చేసుకోకుండా వాళ్ళతో వాగ్వాదాలకు దిగి వాళ్ళని బాగా ఇసికించడం, ఎక్కువగా గొడవలు పడడం, సంసార జీవితాన్ని పాడు చేసుకోవడం, లేకపోతే రిలేషన్స్ పాడు చేసుకోవడం, మీకు నచ్చినట్టుగానే అంటే నేను ఇంత టైం స్పెండ్ చేస్తున్నా కదా, నేను ఇంత సహాయ సహకారాలకు అందిస్తున్నాను కదా, వాళ్ళు కనీసం నన్ను పట్టించుకోరు, నాకేమీ చేయరు అనే ఒక ధోరణి, అది ఎవరితో అయినా అవ్వచ్చు, పక్కింటి వాళ్ళతో అవ్వచ్చు, స్నేహితులతో అవ్వచ్చు, కొలీగ్స్తో అవ్వచ్చు, ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట క్షీణచంద్రుడైతే. కాబట్టి కొంతవరకు ఈ క్షీణచంద్రుడైతే మాత్రం ప్రతి అమావాస్యకి మీకు తెలిసిపోతూ ఉంటుంది. అమావాస్యకి నాలుగైదు రోజుల ముందు నుంచే చిరాకు చిరాగ్గా చిరాగ్గా ఉండడం, మనసు కకలావికంగా ఉండడం, ఏదేదో పిచ్చి పిచ్చి ఆలోచనలు రావడం ఉంటుందన్నమాట. ఇలాంటి వాళ్ళు తప్పకుండా శివారాధన బాగా చేసుకోవాలి. ముఖ్యంగా చంద్రమహాదశలో ఎక్కువ చేసుకుంటూ ఉండడం మంచిదన్నమాట. ఇక మీకు ఒకటి నుంచి పన్నెండు సంవత్సరాల మధ్యలో ఈ చంద్రమహాదశ వస్తే మాత్రం అది తల్లిదండ్రుల మీద ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది. పూర్ణచంద్రుడు అయితే తల్లిదండ్రులకు బాగా కలిసి రావడం, వాళ్ళ సంసార జీవితాలు చక్కగా ఉండడం, మీకు కావాల్సినవన్నీ వాళ్ళు సమకూర్చడం అనేది జరుగుతుంది. ఒకవేళ క్షీణచంద్రుడు అయితే మాత్రం వాళ్ళిద్దరి మధ్య ఇబ్బందులు రావడం, మీకు కూడా మనశ్శాంతి లేకపోవడం, చదువు అనేది సరిగ్గా సాగకపోవడం, ఎంత మంచి స్కూల్లో వేసినప్పటికీ కూడా మార్కుల్లో కానీ లేకపోతే చదువుల్లో కానీ మీ యొక్క క్యారెక్టర్లో కానీ ఎటువంటి డెవలప్మెంట్ కానీ లేకపోతే కుదురు కానీ లేకపోవడం అనేది ఉండే అవకాశం ఉంటుంది. ఒకవేళ పన్నెండు నుంచి పాతిక సంవత్సరాల మధ్యలో ఈ చంద్రమహాదశ వస్తే ఈ ఎఫెక్ట్ అనేది ఖచ్చితంగా మీకే ఉంటుంది. శుక్రుడికి సంబంధించిన స్థానంలో చంద్రుడు ఉండడం వలన రెండు ఇటు చదువులోను అటు మిగతా విషయాల్లోనూ కూడా ఈక్వల్ ఇంపార్టెన్స్ అనేది మీరు ఇచ్చే అవకాశం ఉంటుంది. ఒక ప్ర ఒక టాపర్తో కానీ లేకపోతే మీకు నచ్చి మీ అందమైన పురుషులతో కానీ స్త్రీలతో కానీ సంబంధాలు కొనసాగించడం, స్నేహం అని తర్వాత దాన్ని లాంగ్ టర్మ్ తీసుకువెళ్ళడం, ఎక్కువ శాతం ఒక గ్రూప్ ఆఫ్ ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయడం, తిరగడం, టూర్లకు వెళ్ళడం, అందులో ఒక ప ఒక వ్యక్తి మీ పర్సనల్ వ్యక్తిగా చూసుకోవడం, ఆ వ్యక్తితో కొంతవరకు బాగా దగ్గరగా ఉండడం, ఇలాంటివి అన్నమాట. ఒక హై సోషల్ లైఫ్ని అంటే ఏంటంటే మన ఫారిన్ ల్యాండ్స్లో ఉండే లైఫ్ని లీడ్ చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే తల్లిదండ్రులు బాగా డబ్బులు అవన్నీ సంపాదించివ్వడం వలన ఇది ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఇది కనుక పాతి సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల మధ్యలో వచ్చినట్లయితే ఒక ఉద్యోగ ఉద్యోగ స్థానంలో కానివ్వండి, వ్యాపార స్థానాల్లో కానివ్వండి, అందరితో కలిసి ఈ వ్యాపారాలు ఉద్యోగాలతో కాకుండా టూర్లను లేకపోతే మంత్లీ ఏదో ఒక పా కిట్టి పార్టీలను ఏదో ఒక పార్టీలను లేకపోతే ఫంక్షన్స్ అను ఇవన్నీ ఆర్గనైజ్ చేసుకోవడం, సోషల్ లైఫ్కి బాగా ఇంట్రెస్ట్ చూపించడం, ఎప్పుడు కూడా ఏదో ఒక ఎంజాయ్మెంట్ కోసం తప్పించడం, మూవీస్ ఎక్కువగా చూడడం, ఇంకా ఎంతసేపు కూడా వచ్చిన మూవీని అంతా చూడడం, వాటి గురించి గంటల గంటలు చర్చించడం, ఇలాంటివి ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. నలభై నుంచి అరవై సంవత్సరాల మధ్యలో కనుక ఈ చంద్రమహాదశ వస్తే ఈ పది సంవత్సరాల కాలంలో కూడా కొంతవరకు మంచి ఉంటుంది. ఆ మంచి ఏంటంటే పుణ్యక్షేత్రాలు దర్శించడం, దేవుడి మీద భక్తి పెరగడం, వ్యాపారాల్లో కూడా కొంతవరకు ఒక స్టెబిలిటీ రావడం, పిచ్చి పిచ్చిగా చేసే పనులన్నింటికి దూరంగా ఉండడం, మంచి కార్యక్రమాలు చే చేపట్టడం, మంచి స్నేహితులతో ఉండడం, అనుకున్నట్లుగా అన్ని పనులు కూడా చక్కగా నిర్వహించడం, భార్యా పిల్లల పట్ల శ్రద్ధ, అలాగే ఒక నిబద్ధత ప్రదర్శించడం అనేది జరుగుతుంది. ఒకవేళ క్షీణచంద్రుడై ఉంటే ఈ నలభై నుంచి అరవై సంవత్సరాల మధ్యలో కూడా కొంతవరకు ఇల్లీగల్ రిలేషన్స్ అని, ఫ్రెండ్స్తో పార్టీలని, ఒక ఇంటిని పట్టించుకోకపోవడం, భార్యా పిల్లల్ని పట్టించుకోకపోవడం, నచ్చినట్టు బతకడం, ఆస్తులు కోల్పోవడం, ఏం చేస్తామో తెలియకపోవడం, ముఖ్యంగా పేకాట, జూదం, డ్రింకింగ్ ఇలాంటి వాటికి ఎక్కువగా బానిసలయ్యి ధనాన్ని అంతా పాడు చేయడం, మంచి మంచి స్థాయిల్లో ఉన్న కేడర్లో ఉన్న వ్యక్తులు కూడా తమ యొక్క అధికారాన్ని, తమ యొక్క పదవుల్ని దుర్వినియోగం చేసుకోవడం, ఎంత కష్టపడి మనం ఆ పొజిషన్ తెచ్చుకున్నామన్న ఆలోచన కూడా లేకుండా దాన్ని పాడు చేసుకోవడం, వేరే వేరే వ్యామోహాల్లో చిక్కుకుపోయి నలభై నుంచి అరవై సంవత్సరాల మధ్యలో అసలు ఏం చేస్తున్నామో తెలియకుండా కొన్ని పనులు చేసి చాలా దెబ్బతినే అవకాశం ఉంటుందన్నమాట. ఇది ఆడవాళ్ళు మగవాళ్ళు ఇద్దరిలో కూడా ఎక్కువగా కామన్గా ఉంటుంది. అయితే ఈ చంద్రమా దశ గనక ఈ తులారాశిలో ఉన్న మూడు నక్షత్రాలు చిత్తా, స్వాతి, విశాఖ ఒకవేళ కుజుని నక్షత్రంలో వస్తే కొంతవరకు ఈ ఫలితాలు అనేవి తక్కువగానే ఉండే అవకాశం ఉంటుంది. నెగిటివ్ తక్కువగా ఉంటుంది, స్ట్రిక్ట్గా ఉంటారు, ఏదైనా ఇలాంటివి ఉంటే వాటికి టైం కేటాయిస్తారు. మీ వర్క్ మీద ఎక్కువగా ఫోకస్ చేసి కొంతవరకు ఈ పది సంవత్సరాల చంద్రమహాదశ బాగానే ఉండే అవకాశం ఉంటుంది. అలా కాకుండా స్వాతి నక్షత్రం, రాహు నక్షత్రంలో కనుక చంద్రుడు ఉండి ఈ పది సంవత్సరాల చంద్రమహాదశ వస్తే ఇప్పుడు చెప్పిన అన్ని రకాల ఇబ్బందులు, చిరాకులు, మోహాలు, వ్యామోహాలు ఎక్కువగా ఇంకా రెట్టింపు అయ్యే అవకాశం ఉంటుంది. అలా కాకుండా గురుడు నక్షత్రమైన విశాఖ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాల్లో ఉంటే ఫ్యామిలీ లైఫ్ని బ్యాలెన్స్ చేసుకుంటూ కొన్ని కొన్ని చిన్న చిన్న తప్పులు చేసినప్పటికీ కూడా ఆ తప్పులు అనేవి పెద్దగా ఇంపాక్ట్ అనేది చూపించొద్దు అనమాట. వాటిని ఒక లెవెల్ ఎలా ఉంచాలో అలా ఉంచుతారు. మిగతా విషయాలన్నింటిని కూడా శ్రద్ధగా చూసుకుంటారనమాట. స్వాతి నక్షత్రంలో ఉంటేనే ఎక్కువ ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది. అలా కాకుండా చంద్రుడు రాహుతో కానీ లేదా చంద్రుడు కేతుతో కానీ కలిసి ఉంటే మాత్రం తులారాశి అనగానే ఏంటంటే ఒక వ్యక్తి జీవితంలో వచ్చే భర్త భార్య వాళ్ళతో ఎఫ్ఐఆర్లు, మేల్ పట్ల ఫిమేల్కి ఉన్న అట్రాక్షను, ఫిమేల్కి మేల్ పట్ల అట్రాక్షన్ ఎక్కువ కూడా తులారాశికి సంబంధించి ఉంటుందన్నమాట. కాబట్టి ఇలాంటి స్థానంలో చంద్రుడికి చంద్రుడు ఉంటే మాత్రం వీటిల్లోనే రాహు కేతుతో కలిసి చంద్రుడు ఉంటే మాత్రం ఆ వ్యక్తి చాలా వరకు అన్య పురుషులని, అన్య స్త్రీలతో వీళ్ళతో ఎక్కువగా ఒక సమాజం ఆమోద యోగ్యించని శృంగార జీవితాన్ని గడిపే అవకాశం ఉంటుంది. కాబట్టి చంద్రమా దశ తులారాశిలో ఉండి వస్తే తప్పకుండా ముందు దానికి రెమెడీలు చేసుకోవడం, శివారాధన చేసుకోవడం చాలా చాలా మంచిది.